కాబట్టి భవిష్యత్తు మనకు తెలియదండి, భవిష్యత్తు మనకు తెలియదు. భవిష్యత్తు ఎరిగిన దేవుడు ఆయన గొప్ప కార్యం జరిగిస్తాడు. అయితే ఆయన మీద విశ్వాసం ఉంచాలంతే. షడ్రకు మేషాకు అబేద్నెగోలండి ఆయన మీద విశ్వాసం ఉంచారు, నిలబడ్డారు విశ్వాసంగా. మేము మొక్కము అన్నారు. కష్టం ఏముంది? అగ్నిగుండం ఉంది ఎదురు. అది మామూలు అగ్నిగుండం కాదు, అందులో పడితే ఎముకలు కూడా బూడిదైపోతాయి. అటువంటి అగ్నిగుండం ఏర్పాటు చేసి పెట్టాడు రాజు. నా మాట వినకపోతే అగ్నిగుండం, అగ్నిగుండం ఎదురుంది, ఎదురు కనపడతా ఉంది. కానీ దేవుని కొరకు నిలబడ్డారు, దేవుణ్ణి స్తుతించారు, దేవుణ్ణి ఆరాధన చేశారు. ఏది ఏమన్నా కానీ భవిష్యత్తు వారికి తెలీదు. అందుకనే ఒక మాట అంటారు, మమ్మల్ని ఈ అగ్నిగుండంలో నుంచి దేవుడు రక్షించకపోయినా రాజా నీకు మాత్రం మొక్కమంటారు. అంటే ఒకవేళ మేము దేవుడు భవిష్యత్తులో మమ్మల్ని అగ్నిగుండంలో చంపాలనుకుంటే చచ్చిపోతాం. కానీ భవిష్యత్తు ఎలా ఉంది? అగ్నిగుండములో నుంచి ఎంట్రుక కూడా కాలకుండా బయటకు వచ్చారు వాళ్ళు. ఆ విధంగా సిద్ధం చేసి పెట్టాడు దేవుడు అక్కడ వారి జీవితాల్లో. దేవునికి మహిమ కలుగునుగా. కానీ అప్పుడు ఆ కష్టం, ఆ ఎదురు ఆ కష్టమే కనపడుతుంది వాళ్ళకి. ఏటా కష్టం? అగ్నిగుండం, అగ్నిగుండంలో పడతాం, అదే కనపడుతుంది. అందరూ ఆ అగ్నిగుండాన్ని చూసి భయపడి మోకాళ్ళేసి రాజుకు మొక్కారు, ఆ ప్రతిమకు మొక్కారు. కానీ షడ్రకు మేషాకు అబేద్నెగోలు మాత్రం భవిష్యత్తులో దేవుడు మమ్మల్ని తప్పిస్తాడు, రాజా మమ్మల్ని ఈ అగ్నిగుండం నుంచి తప్పించగలిగిన సమర్థుడు భవిష్యత్తులో దేవుడు మా కొరకు సిద్ధం చేసి ఉంచుతాడు. ఒకవేళ ఉంచకపోయినా కూడా ఆ దండి విశ్వాసం, ఆ విశ్వాసం ఉండాలి మనలో. ఓ ఏమన్నా కానీ భవిష్యత్తులో ఇక్కడ కన్ను మూస్తే ఆయన దగ్గర కన్ను తెరుస్తాం, ఆయన సన్నిధిలో కన్ను తెరుస్తాం. అది వాళ్ళకున్న విశ్వాసం. కానీ భవిష్యత్తు ఏం చేశాడండి దేవుడు వారి జీవితంలో? కార్యం జరిగించాడా లేదా? గొప్ప కార్యం. ఆయనే దిగొచ్చి వారికి అగ్నిగుండాన్ని కూడా చల్లగా మార్చి ఒక్క ఎంట్రుక కూడా కాలిపోలేదంట షడ్రక మేషాకు అబేద్నెగోలది. భవిష్యత్తును ఆ విధంగా సిద్ధం చేసి ఉంచాడు దేవుడు షడ్రక మేషాకు అబేద్నెగో వారి జీవితంలో. ప్రభునందు పిల్లరా, బయటకు వచ్చారు. రాజుకు మైండ్ పోయింది. బట్ దేవుడు సిద్ధం చేసిన విధానం, భవిష్యత్తులో వారి కొరకు దేవుడు ఏర్పాటు చేసిన విధానం. దానియేలు కూడా ఆశ్చర్యపోయాడు, దేవుణ్ణి స్తుతించాడు అక్కడ. షడ్రక మేషాకు అబేద్నెగో దానియేలు దేవుణ్ణి స్తుతించి అని బయటకు వచ్చారు. ప్రభు నందు ప్రియులారా, ఎందుకు చెప్తున్నానంటే ఇన్ని విషయాలు, ఎన్ని ఉదాహరణలు, భవిష్యత్తు ఎరిగిన దేవుడు భవిష్యత్తులో మన జీవితంలో ప్రతి పరిస్థితిని చక్కపరచగలడు. మనకి తెలియదు భవిష్యత్తు, మరో క్షణంలో ఏం జరిగిద్దో మనకు తెలియదు, మరుసటి దినం ఏమి జరిగిద్దో మనకు తెలియదు, మన పరిస్థితి ఎలా ఉంటుందో మనకు తెలియదు. ఇప్పుడు కొన్ని కష్టాలు, కొన్ని అనారోగ్యాలు, కొన్ని ఇబ్బందులు, వాటిల్ని బట్టి నువ్వు బహుశా ఆ పరిస్థితులని చూస్తున్నావేమో, ఆ పరిస్థితులని చూసి కంగారు పడిపోతున్నావేమో, తలడిల్లిపోతున్నావేమో. నో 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 నో, భవిష్యత్తు చూడు, భవిష్యత్తు చూడు. భవిష్యత్తును ఎరిగినటువంటి దేవుని మీద ఆధారపడు. తర్వాత ఏం జరిగిద్దో నీకు తెలియదు, ఆయనకు తెలుసు. ఆయనకు తెలుసు కాబట్టి ఆయన మీద ఆధారపడు, ఆయన మార్గంలో వెళ్ళు, ఆయన మాట మీద నిలబడు, ఆయన యందు విశ్వాసం ఉంచు, ఆయన మీద ఆధారపడు. భవిష్యత్తును చక్కపరుస్తాడు, అన్నిటినీ సిద్ధం చేస్తాడు. ఓహో, ఈ మార్గంలో వెళ్తే నా బిడ్డకు ఈ ఆపద ఉందా, ఆ మార్గంలో ఏదో ఒక అడ్డేసేస్తాడు, అడ్డు కంచి పెట్టేస్తాడు, ఇంకో మార్గానికి నిన్ను తిప్పుతాడు, ఇంకో మార్గానికి నిన్ను తిప్పుతాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ. ఓహో, ఈ బిడ్డ మీదకి ఈ నింద వస్తుందా, లేకపోతే ఈ బిడ్డ మీదకి ఆపద వస్తుందా, ఆపేస్తాడు. అక్కడ ఏదో పెట్టేస్తాడు, అడ్డు పెట్టేస్తాడు, నీ మీదకి రానీయుడు. భవిష్యత్తు ఆయనకి తెలుసు కాబట్టి నువ్వు సేఫ్, నువ్వు సేఫ్, నువ్వు తప్పించబడతావు, నువ్వు కాపాడబడతావు. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి ఆ విధంగా తప్పించే దేవుని మీద ఆధారపడు. ఇప్పుడున్న దాన్ని చూడబా. ఇశ్రాయేలీలు ఎర్ర సముద్రాన్ని చూస్తున్నారండి, ఎర్ర సముద్రాన్ని చూస్తున్నారు ఇశ్రాయేలీలు. ఎర్ర సముద్రపు మధ్యలో దారి ఏర్పడిద్దని వాళ్ళకి తెలియదు భవిష్యత్తులో. వెనక ఐగుప్తు రాజుని సైనికులను చూస్తున్నారు, ముందేమో ఎర్ర సముద్రాన్ని చూస్తున్నారు. అయిపోతారు ఇక అంతే. వచ్చిన కష్టం భయంకరం. ఈ ఎర్ర సముద్రంలో పడి చావటమే ఇక అదే అనుకుంటున్నారు వాళ్ళు. ఎందుకంటే వాడు ఇంకా భయంకరమైన క్రూరుడు, వాడి చేత చావటం కంటే ఎర్ర సముద్రంలో పడి చావటం మేలు. అందుకనే మమ్మల్ని తెచ్చావా అని మోషే మీద సనుగుతున్నారు. ఎర్ర సముద్రంలో పడి చావటానికి తెచ్చావా, మోషే మీద సనుగుతూ ఉన్నారు. కానీ ఎర్ర సముద్రములో నుండే మేము నడుచుకుంటా వెళ్తాం, ఎర్ర సముద్రము మధ్యలో దారి ఏర్పడిద్ది, ఆ దారిలో నుంచి మేము వెళ్తామన్న విషయం ఇశ్రాయేలీలకు తెలియదు. భవిష్యత్తు తెలియక మాట్లాడుతున్నారు.
అని దేవుని కృప వలన మోషే ద్వారా దేవుడు కార్యాలు జరిగించాలనుకున్నాడు. కాబట్టి మోషే దేవునికి మొర్ర పెట్టినప్పుడు, దేవుణ్ణి అడిగినప్పుడు, ఏంటయ్యా పరిస్థితి అన్నప్పుడు, నీ కర్ర చాపు ఎర్ర సముద్రం చీలిద్ది. కర్ర చాపినప్పుడు ఎర్ర సముద్రం చీలినప్పుడు ఆ మధ్యలో నుంచి నడిచి వెళ్ళారంట ఇశ్రాయేలీ. దేవునికి మహిమ కలుగునుగాక. ఎర్ర సముద్రంలో పడి చచ్చిపోతాం అనుకున్న వాళ్ళు ఎర్ర సముద్రంలో పడి మధ్యలో పడి ఆ దారిన నడిచి పొడి నేల మీద నడిచి వెళ్ళారు. అది దేవుని కార్యం. నువ్వు భవిష్యత్తు దేవునికి అప్పచెప్పు, దేవుడు చూసుకుంటాడు, నిన్ను నడిపిస్తాడు, నీ జీవితంలో కార్యం జరిగిస్తాడు. ఆయన మీద ఆధారపడి ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ముందుకు వెళ్ళు. ఇలా ఎన్నో మీకు బైబిల్లో చూపించగలనండి. ఆయన భవిష్యత్తులో మన జీవితంలో జరిగించే కార్యాలు, మన జీవితంలో చేసే కార్యాలు ఎన్నెన్నో ఎన్నెన్నో బైబిల్లో ఉండయండి, ఎన్నో కార్యాలు. ఇంతకీ ఇవన్నీ మీకు ఎందుకు తెలియజేస్తున్నానంటే, ఈ ప్రత్యక్ష ప్రసారం ద్వారా మీరు ఆత్మీయంగా బలపరచబడండి, విశ్వాసంలో బలపరచబడండి, వెనకడుగు వేయొద్దు, చింతించొద్దు, దిగులు పడొద్దు. భవిష్యత్తు ఎరిగిన దేవునికి సమస్తం అప్పచెప్పండి, ఆయనకే చెప్పేయండి. నీకు భవిష్యత్తులో నువ్వు చేయగలవయ్యా, నీకు తెలుసు, నా వలన కాదు, నేను నిమిత్త మాత్రుణ్ణి, నీవే నడిపించు అని ఆయనకు అప్పచెప్పండి సమస్తం. ఇక ఆయన చూసుకుంటాడు. ఆయన చేతుల్లో పెట్టండి మీ జీవితాన్ని, ఆయన చూసుకుంటాడు, ఆయన మిమ్మల్ని నడిపిస్తాడు. ప్రతి పరిస్థితి నుంచి ఆయన మిమ్మల్ని నడిపించి మీ జీవితంలో కార్యం జరిగించి బలపరిచే దేవుడు. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి అటువంటి దేవుణ్ణి ప్రార్థన చేసుకోండి, అటువంటి దేవుణ్ణి ఆశ్రయించండి. దేవుడు తప్పకుండా మనందరినీ భవిష్యత్తులో గొప్ప అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు చేసి మన చెయ్యి బట్టి ఆయన నడిపించి ఆ ఎన్నో మేలులతో మనల్ని నింపి తృప్తిపరిచి బలపరిచే దేవుడు. దేవునికి మహిమ కలుగునుగాక.